అడక
లేదు సార్, ఇది టేబుల్ టెన్నిస్ బాల్.
ఓ దరిద్ర పేరుగా సందు దొరికితే చాలు, తిండి సంగతి తప్ప ఇంకేమీ అక్కర్లేదు. ఏమండి, గొప్ప చలిగా ఉంది, ఈ గదిలో హీటర్ ఉండాలి, ఎక్కడ?
క్లైమేట్ ఎలా ఉంది?
ఊటీ నా ఒంటికి బాగా పట్టింది. ఆ నీకు?
నాకు పట్టింది పిచ్చి.
ఏమంటున్నావు?
మరేంటి, ఊటీలో అన్ని ఏర్పాట్లు చేస్తానన్నావే, ఆ ఊసేతమే నువ్వు ఇలా ఊరుకుంటే ఎలా మరి? చలితో ఒళ్ళు బిగుసుకుపోతుంది.
మంచి ఉన్ని కంబలు తెస్తే సరి.
మర్చిపోకుండా తీసురా.
ఏమిటమ్మా, టైం అంతా వేస్ట్ అవుతుంది. షాపింగ్కి వెళ్తానన్నా వెళ్ళలేదా?
ఇప్పుడే వెళతాను తల్లి. ఆ సత్యమూర్తి, నేను ఒక విషయం చెప్పాను, డైరెక్టర్తో మాట్లాడు.
అలాగే. డైరెక్టర్ సార్, మూడు వేల రూపాయలు కావాలి.
మూడు వేల ఎందుకో?
స్వెటర్ కొనాలి.
ఏనుక్కి స్వెటర్ కుట్టించిపోతావా?
అమ్మకు కావాలి స్వెటర్.
ఆ మాట చెప్పు. ఏమయ్యా, వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు ఖర్చు అంటే ఇంకా పది రోజులు ఉండాలయ్యా. నీకెవరికైనా నా బాధ తెలుసుతయ్యా.
ఏమిటి సందేహిస్తున్నారు?
ఏమీ లేదమ్మా, స్వెటర్ కొంటాం మూడు వేలు కావాలి అన్నాడు.
అవును, ప్రస్తుతానికి సరిపెట్టుకుంటాను.
మూడు వేలు చాలా అని సరే, పోనీ ఓ బ్లాంకెట్ ఇచ్చేస్తాను, కొట్లో ఉన్న సామాన్ అంతా ఏకంగా కొనేయండి. కొట్టువాడు మా ఆఫీస్కి వచ్చి కూర్చుంటాడు.
సార్, చెప్పుకోవాలంటే మీ మనసు చాలా ఫ్రాడ్ సార్.
ఫ్రాడ్ కాదమ్మా, బ్రాడ్ బ్రాడ్.
అదేగా అన్నా ఫ్రాడ్.
నోరు తిరగకపోతే వదిలేయండమ్మా.
ఎగతాళిగా ఉందా?
Shot ready sir.
రెడీయా? రండమ్మా.
అమ్మ ఎక్కడుంది?
అక్కడ. రావయ్యా, రా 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 రా. షూటింగ్ చూడడానికి వచ్చావా? కమా.
Hello Bhushayya.
Hello. రా. ఈయన మా పిక్చర్ కథానాయకుడు Chandrakumar.
Very glad to meet you.
ఈవిడ కథానాయకి దేవిబాల.
నమస్కారం.
వీరు ఈ పెద్ద ఎస్టేట్కి ఓనరు శ్రీపతి. మన షూటింగ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ వీరే చేశారు.
Very good.
వీరి డాటర్.
నమస్కారం.
నమస్కారం. I'm Bhanu.
పోయి కూర్చోండమ్మా.
ఏం భూషయ్య, షూటింగ్ సవ్యంగా జరుగుతుందా?
ఏదో జరుగుతుంది, ఏ ప్రాబ్లం లేదు.
ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? ఆల్ రైట్, మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు తెలియజేయి, నేను వెంటనే ఏర్పాటు చేస్తాను.
నాకింకేం అక్కర్లేదు. రాత్రి అయితేనే కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది, దానికి ఏదైనా చిన్న సెటప్, హాఫ్ సెటప్ అయినా చాలు.
Bhushayya.
Devibala, I like your films. Thank you.
Miss Bhanu, what's your opinion about my acting?
ఉన్నమాట అంటే కోపం రాదు కదా?
No no no,
కొంచెం న్యాచురల్ గా యాక్ట్ చేస్తే బాగుంటుందేమో.
thanks.
Ten percent correct. నా అభిమానుల ఉత్తరాల్లో ఇలాగే రాస్తున్నారు.
She is always joking.
అదే Sir, మీరు నటించిన ఏదో ఒక పిక్చర్లో ఎన్టీఆర్ ఇమిటేట్ చేశారేమో అన్నట్టుగా ఉంది. Am I correct?
Sure, N T R నటనకే dictionary. ఎవరు నటించినా ఎన్టీఆర్ స్టైల్ తప్పకుండా ఉంటుంది.
ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నారు. అయ్యో
భాను, ఏమిటమ్మా పాపం వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావు? వాళ్ళని షూటింగ్ చేసుకొని పదపోదాం.
దేవిబాల, రేపు షూటింగ్ ఎక్కడా?
దేవి బాలకి షూటింగ్ లేదు, రెస్ట్.
నిజంగానా? అబ్బా, రేపు జాలీగా ఊటీ అంతా తిరిగి వస్తాను.
సార్ అలాగైతే నన్ను వదిలేయండి, నేను దేవిబాల ఊటీలో జాలీగా బోటింగ్ చేసుకొస్తాం.
అరే నీకు షూటింగ్ ఉంది సార్.
హీరోయిన్ లేకుండా నా మీదేం చేస్తారు?
కథానాయక కోసం గాలిస్తారు, ఊళ్ళో గాలిస్తారు, వల్లకాడులో గాలిస్తారు, ఏట్లో గాలిస్తారు. మీరు వల్లకాడు ఉన్న పిక్చర్లు బాగా పోతాయని డిస్ట్రిబ్యూటర్లు నొక్కి నొక్కి చెప్పారు సార్.
అమ్మా, డ్రెస్ రెడీ, ఫిట్టింగ్ సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
అమ్మా రూమ్లో ఇక్కడ చూసుకోండి.
సార్.
బ్యూటిఫుల్. ఏమిట్రా ఇది?
ఏమిట్రా ఇది?
ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యంగా ఉంది.
ఒంటరిగా ఉన్న నన్ను భయపెట్టారు ఎవరండి?
నేనేనండోయ్. ఎవరిని అడిగి నువ్వు ఈ ఎస్టేట్లోకి అడుగు పెట్టావు?
తోటమాల. నేను భయపడిపోయానండోయ్.
తోటమాలిని కాదు, ఈ ఎస్టేట్కే సూపర్వైజర్ని.
జూబర్వైజరా? ఆ మాటకు అర్థం ఏంటండోయ్?
ఏమిటంటే ఈ ఎస్టేట్ని అజమాయిషీ చేసేవాడని అర్థం.
ఓహో, అందుకని మీరు ఇలా భయపడ్డా ఏమన్నా బాగుందా? కడుపులో బిడ్డ కేరమంటాడు.
నువ్వు గర్భవతివా?
నేను కన్నె పిల్లనండోయ్, ఏదో మాట వరుస కన్నాను. మీ పని చూసుకునే పండే.
ఏ ఏమిటి ఆకులు తుంచుతున్నావు?
అదేమన్నా తప్ప?
తప్ప. ఇంకోసారి చెయ్యేస్తే చేతులు ఎరగొడతాను.
అంతటి వాళ్ళేనండి. ఆకులు తుంచకూడదు, లోపలికి రాకూడదని రాసి పెట్టారా?
రాసి పెట్టాలా?
అయ్యో, ఎందుకలా ఎత్తి పడేశారు?
ఎత్తి పడేయకూడదు అని నీ మొహాన్ని రాసి పెట్టుందా?
కొంట కాడంగి. అమ్మయ్యా, అయ్యో నడుము పట్టేసిందండోయ్. నేను మా ఊరికి ఎలా వెళ్ళలేదండోయ్.
నా భుజం మీదెక్కు, నిన్ను తీసుకుపోయి వదిలేస్తాను.
వంగండి, నేను ఎక్కుతాను.
గయ్యాడి పిల్ల.
అవునయ్యా.
అమ్మాయి, నీ పేరేమిటి?
కనకమ్మ.
కనకమ్మ. పేరు చాలా బాగుంది.
అయ్యగారి పేరు?
శివరాజు. మీ ఇల్లు ఎక్కడుంది?
అదిగో అక్కడ కనిపిస్తుంది గంగాపురం, అదేనయ్యా మా ఊరు.
కనకమ్మ, నిన్ను కలవడానికి మీ ఊరు రావచ్చా?
అయ్యయ్యో, మా ఊరు రావద్దండి.
వస్తే
మా ఊళ్ళో ఉండే జనం మిమ్మల్ని కట్టి పడేసి డంగ్రడంగా డంగ్రడంగా బంబ్రబంబ డింగ్రడింగా అని దరియేసేస్తారండి.
పాట బాగానే ఉందే.
పాట అయితే బాగుంటుంది, దాని అర్థం ఏమిటో తెలుసా మీకు?
ఏమిటి?
చెయ్యి విరిచి కాలు విరిచి తోలు వలిచి డోలు కట్టేస్తారని అర్థం అండి.
అయ్యయ్యో, మహాభయంకరంగా ఉంది.
భయంకరంగానే ఉంటుందండి, అందుకే మిమ్మల్ని అక్కడికి రావద్దంటున్నా. వస్తా.
కనకమ్మ, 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 నువ్వేం భయపడకు. మీ ఊరికి ఎలా రావాలో, ఏ విధంగా కలుసుకోవాలో, ఊళ్ళో జనాన్ని మోసగించి ఎలా తిరిగి రావాలో అంతా నాకు తెలుసు. నేను గట్టివాణ్ణే.
గట్టివారా? ఇప్పుడు నేను పొడుపు కథ పొడుస్తాను, దానికి బదులు చెప్పండి.
సరే అడుగు.
కళ్ళున్నాయి చూడలేదు, చూడలేదు.
కళ్ళున్నాయి.
మాటలున్నా నాలుక లేదు, పాలున్నా బర్రె కాదు, తోలున్నా ఎముక లేదు. అదేంటో చెప్పుకొని చూద్దాం.
ఏమిటి? నువ్వే చెప్పరాదు.
దీనికి బదులు కావాలంటే అదిగో ఆ మెట్ట మీద నిలబడి ఓహో ఓహో అంటూ కూత పెట్టండి, నేను వచ్చేస్తాను.
కనకమ్మ, కనకమ్మ,
రేపు రండి.
కనకమ్మ, కనకమ్మ. కళ్ళున్నా చూడలేదు, మాటున్నా నాలిక లేదు. కళ్ళున్నాయి చూడలేదు, పాలున్నాయి బర్రె కాదు. ఛ, పల్లెటూరు పిల్ల పొడిచిన పొడుపు కథకు బిఏ పాస్ అయిన నేను బదులు చెప్పలేకపోయానే.
ఏమంటాయ్? దండాలంటాయ్.
కనకమ్మ, వచ్చావా? ఎలా వచ్చావు?
సూపర్వైజర్ ఇల్లు ఎక్కడుందో కనుక్కొని వచ్చానండి.
సరే కూర్చో.
నేను ఎంతో ఆలోచించి ప్రయత్నించా, నీ పొడుపు కథకి నాకు బదులే తెలియట్లేదే. కనకమ్మ, ఏమిటిది?
నేనేలా చెప్తానండి, మీరే చెప్పండి.
నేను చెప్పలేకపోయానే.
చెబితేనే నిన్ను కట్టుకుంటా, నేను ఇంక రానండోయ్.
లేదంటే కనకమ్మ, నిన్ను ఒక్కరోజు చూడకపోతే నా మనసే చీకటవుతుంది.
నాకు కూడా అంతేనండోయ్, అందుకేగా ఊరి నుంచి దొంగతనంగా వచ్చాను.
ఇక మీదట ఎక్కడే ఉండిపోరాదు.
లేదండోయ్, నా మనసు మీకు ఇచ్చేశాను కదండి, దాన్ని మళ్ళీ తీసుకుపోదామని వచ్చానండోయ్.
అది మాత్రం సాధ్యం కాదు.
ఎందుకు కాదు?
ఎప్పుడో మన మనస్సులు ఏకమయ్యాయి, ఇక వాటిని వేరుపరచగలమా? కనకమ్మ,
ఏమండి?
కనకమ్మ, కనకమ్మ.